ట్రేమ్ లో పెడతలేదా పక్కకి వెళ్ళా ఫ్రేమ్ లో పెడతలేదా పక్కకి వెళ్ళాలంటున్నాను మోడీ అసలు వాళ్ళ దగ్గరికి వెళ్తే

बात के देखते हैं और देखते हैं और आगे ले मतलब

वापिंग द प्रोसेस सर स्टार्ट स्टार्ट सर हां तो हम लोग शेयर कर लेंगे ये सेंसर है हम अंदर थाना रहने देना ये वटत पूरा लेट चार्ज सर नंबर है 3 से आफ्टर द प्रोसेस में 3 से जारी यानी फर्स्ट टाइम से ली नॉट करना हां क्लियर है

నేను ఎన్విఎస్ మూర్తిని ప్రాజెక్ట్ డైరెక్టర్ డిఆర్ ఈస్ట్ ఇష్టపడారు మసోరిలోని నేషనల్ లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్కి చెందిన తొంభై తొమ్మిదవ ఫౌండేషన్ కోర్కు చెందిన ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లు అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఇండియన్ ఫారిన్ సర్వీస్ ఫారెస్ట్ సర్వీస్కి సంబంధించిన పది మంది ట్రైనింగ్ ఆఫీసర్లని మన జిల్లా తూర్పుగోదావరిలోని పరిస్థితులను అధ్యయనం చేసి ఫీల్డ్ స్టడీ అండ్ సర్వే రిపోర్ట్ని అందజేయవలసిందిగా నేషనల్ లాల్ బహదూర్ శాస్త్రి ఆఫ్ నేషనల్ అకాడమీ వారు ఆదేశాల మేరకు వారు ఈ నెల తొమ్మిదో తారీఖున మన జిల్లాకు రావటం జరిగింది వారు ఈ జిల్లాలో పదహారవ తారీఖు వరకు ఉండి మన జిల్లా యొక్క ప్రగతి లేదా రకరకాల పరిస్థితులను అధ్యయనం చేసి వారి యొక్క రిపోర్టును తయారు చేసి వారి యొక్క అధ్యయనంలో భాగంగా రిపోర్ట్ తయారు చేసి మరి వారి అకాడమీకి అందజేస్తారు దీనికి సంబంధించి రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ శ్రీ కేతన్ గారి గారిని ఓవరాల్ ఇన్ఛార్జ్ గా నన్ను నోడల్ ఆఫీసర్ గా నియమించడం జరిగింది ఈ ఏడు రోజులు వారి యొక్క క్షేత్రస్థాయి పర్యటనలో రాజమండ్రి ముర్పు మంచినీరు సరఫరా ఏ విధంగా ఉన్నది లేదా పారిశుద్ధ్యాన్ని ఏ విధంగా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు పరిశీలించడం జరిగింది దానికి సంబంధించి ఒక రోజు వాళ్ళు అక్కడ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ లో సమాధానం చేయడం కూడా జరిగింది తదుపరి అక్కడ నుంచి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కమాండ్ కంట్రోల్ ఏరియాకి వెళ్ళి అక్కడ కమిషనర్ గారు ఆధ్వర్యంలో వాళ్ళు చేపడుతున్న చర్యలన్నింటినీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది తదుపరి మూడు రోజులు కడియం మండలంలోని పొట్టిలంక మరియు కడియం మండలంలోని జేగురుపాడులో పది మందిలో ఐదుగురు ఒక గ్రూప్ గాను ఐదుగురు ఒక గ్రూప్ గాను ఉండి మూడు రోజుల పాటు అధ్యయనం చేయటం జరుగుతుంది రేపటి వరకు కూడా వారు ఈ విధంగా అధ్యయనం చేయటం జరుగుతుంది ఈ అధ్యయనం చేయటంలో భాగంగా వారు మధ్యాహ్న భోజన పనితీరు లేకపోతే స్వయం సహాయక సంఘాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి రైతులకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి క్షేత్రస్థాయిలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ప్రభుత్వ పథకాలు అందజేయటంలో ఏమన్నా ఇబ్బందులు ఎదురుతున్నాయా మొదల వాటి గురించి చే చూడడం గురించి చూడడం జరుగుతుంది అంతేకాకుండా యువతకు ఉపాధి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి వారి యొక్క నైపుణ్యాన్ని ఏ విధంగా పెంచవచ్చు అనే దాని గురించి కూడా వారు అబ్జర్వ్ చేస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు ఉదయం కడియంలో అగ్ర స్వయం సహాయక సంఘాల వారిచే అగరబత్తి తయారు చేయడం గురించి కోయర్ బోర్డుకి సంబంధించి కొబ్బరి పీచుతో తాళ్ళు తయారు డోర్ మ్యాట్లు తయారు చేయడానికి కూడా పరిశీలించేయడం జరిగింది మధ్యాహ్నం ఇక్కడికి పులగొర్తలో మన రాష్ట్రంలోనే పులగొర్త వేవర్స్ కోఆపరేటివ్ సొసైటీ అనేది లాభాలతో నడుస్తున్న ఏకైక సంస్థ కాబట్టి ఈ వేవర్ సొసైటీని కూడా వాళ్ళు సందర్శించడం జరిగింది ఇక్కడ ఈ సంస్థ పనితీరుని చూసి వాళ్ళు చాలా ఆనందాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది రేపు కూడా వారు ఇక్కడే ఉండి పరిస్థితులను అధ్యయనం చేసి ఈ వారం రోజుల్లో వారు ఏ విధంగా చూశారు వాళ్ళ అనుభవాలు ఏటనేది క్రోడీకరించి జిల్లా కలెక్టర్ గారికి ఒక నివేదికను కూడా అందజేయడం జరుగుతుంది